థెఫ్ట్ అయిన మొబైల్స్తో పాటుగా పోగొట్టుకున్న మొబైల్స్ అన్నింటినీ కూడా రికవరీ చేసి బాధితులకు ఈరోజు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ బాధితులకు అప్పచెప్పారని చెప్పవచ్చు. గత కొద్ది రోజుల నుంచి కూడా వివిధ ప్రాంతాల్లో అనుకోకుండా వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఫోన్లు పోగొట్టుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కూడా ఒక వెబ్సైట్ లాస్ట్ మొబైల్ ట్రాకింగ్ అనే పోలీస్ వెబ్సైట్లో కనుక ఈ ఐఎంఈ నెంబర్స్ని కనుక మనం నమోదు చేస్తే పూర్తి స్థాయిలో ఆ టీం ప్రత్యేకమైనటువంటి టీం కూడా దర్యాప్తు చేస్తుంది. ఈ ఐఎంఈ నెంబర్ ద్వారంగా ఎక్కడ ఆ ఫోన్లు ఉన్నాయో ట్రాకింగ్ చేసి తద్వారా ఆ ఫోన్ల రికవరీని కూడా చేపడుతుందని చెప్పవచ్చు లొకేషన్ ఆధారంగా. అయితే ఇలాంటి ఫోన్స్ చాలా ఉన్నాయని చెప్పవచ్చు. మనం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కర్నూలు కావచ్చు, ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కర్నూలు జిల్లా పరిధిలో ఉన్నటువంటి పలు నియోజకవర్గాల్లో కూడా చాలా ఫోన్లు పోయాయని చెప్పి మొత్తంగా మనం చూసుకుంటే ఆరు వందల అరవై తొమ్మిది ఫోన్లు పోగొట్టుకున్నట్టుగా, కొన్ని అందులో కూడా థెఫ్ట్ అయినట్టుగా తెలుస్తుంది. నేపథ్యంలో కూడా వీటి విలువ సుమారుగా కోటి రూపాయలు పైగా ఉంటుందని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. నేపథ్యంలో కూడా బాధితులకు ఆ ఫోన్లు కూడా ఈరోజు ఆ జిల్లా ఎస్పీ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయంలో ఒక మేళా నిర్వహించారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఎవరైతే ఫోన్లు పోగొట్టుకున్నారో వారందరినీ ఆ జిల్లా పోలీస్ కార్యాలయానికి పిలిచి వారి ఐఎంఈ నంబరు ఉంటుంది, ఆ ఐఎంఈ నంబరు ఆధారంగా కూడా వారిని పిలిచి పూర్తి స్థాయిలో వారి ఐఎంఈ నంబర్ నంబర్ చెప్పిన తర్వాతనే వారికి వారిదే ఫోన్ అని చెప్పి గుర్తించిన తర్వాత వారికి పూర్తి స్థాయిలో ఆ ఫోన్ కూడా అప్పచెప్పడం జరుగుతుందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఇది చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి కూడా ఎవరైతే అక్కడికి వస్తారో బాధితులు వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి ఫోన్ పోయిందంటే అది కనిపెట్టడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి చాలామంది ఫోన్ పోగొట్టుకోవడం అంటే ఫోన్లో ఉన్నటువంటి డేటా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చిన్నపిల్లల ఫొటోస్ కావచ్చు, లేకపోతే ముఖ్యమైన ఫోన్ నెంబర్లు కావచ్చు, ఇలాంటి డేటా చాలా ఉంటుంది. అయితే ఈ డేటా ఫోన్ పోయినప్పుడు లేదా దొంగతనం జరిగినప్పుడు నేపథ్యంలో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఎందుకంటే పోగొట్టుకున్న వారు చాలా బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ నేపథ్యంలో కూడా అలాంటి వారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. పూర్తి స్థాయిలో పోలీస్ వెబ్సైట్లో కనుక మీరు ఐఎంఈ నెంబర్తో సహా మీరు అప్లోడ్ చేస్తే కనుక ఈ టై ఈ టైంలో ఏదంటే కొంచెం టైం తీసుకుంటారు. పూర్తిస్థాయిలో ట్రాకింగ్ చేసిన తర్వాత కొన్ని ఫోన్స్ అన్నీ రికవరీ చేసిన తర్వాత కూడా బాధితులకు సమాచారం ఇచ్చి, ఎందుకంటే ఆ వెబ్సైట్లో కూడా మనకు ఐఎంఈ నెంబర్తో పాటుగా కూడా ఫోన్ నెంబర్స్, మన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఇవ్వాల్సి ఉంది. మొత్తం ఆన్లైన్ సర్వీస్ ఇది. ఫోన్లో కూడా ఎవరైనా కూడా చేసుకునేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. అయితే ఇలా చేసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఒక రికవరీ జరుగుతుంది. పోలీసు జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి ఒక టీం మానిటర్ చేస్తుంది. ఏదైతే ఐఎంఈ నంబర్ల ఆధారంగా కూడా ఈ ఫోన్ ఎక్కడ పోయింది, ఎక్కడ థెఫ్టింగ్ జరిగింది అనేది కొంచెం ఆ సిగ్నల్ ద్వారా కూడా ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే వాటిని కనిపెట్టడం, వాటి నుంచి రికవరీ తీసుకురావడం ఒక మంచి పరిణామం అనేది చెప్పుకోవచ్చు. చాలామంది ప్రజలు ఈ ప్రాంతానికి చేరుకుని జిల్లా పోలీసులు చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం అంటున్నారు. ఎందుకంటే ఫోన్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే ఫోన్ అనేది ఎంతో ఇంపార్టెంట్. ఫోన్ లేకపోతే పూట గడవని పరిస్థితులు ఉంటాయి కాబట్టి, ఎందుకంటే ప్రతి ఒక్క కమ్యూనికేషన్ సిస్టమ్ అందులోనే ఉంటుంది కాబట్టి ఆ ఫోన్లు చాలా ఇంపార్టెంట్. ఇట్లా పోగొట్టుకున్న ఫోన్లతో పాటుగా ఏదైతే దొంగతనం గురైనటువంటి ఫోన్లను తిరిగి ఇప్పించడం అనేది మంచి కార్యక్రమం అని చెప్పేసి అని కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఎందుకు అంత దూరం దూరం పెట్టాం గండి గండి?
ఇదంతా కవర్.
అయిపోయిందా?
Thank you sir. Babu.
Smile. S P police మాట్లాడుతున్నాను.
No.
Phone దొరికింది కదా, మీ ఒపీనియన్ చెప్పండి అమ్మా కొంచెం.